హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే విక్కీ మురళీ మాటలు విని మళ్ళీ పద్దుని అపార్థం చేసుకుంటాడు. పద్మావతిని నువ్వు స్వార్థంతోనే నాతో ఉంటున్నావు, నువ్వు చాలా స్వార్థపు మనిషివి అని చెప్పి బాగా పాపం పద్మావతి మనసు హర్ట్ అయ్యేటట్టు మాట్లాడతాడు. పద్మావతి, నేను మీపై ఎంత ప్రేమ చూపిస్తున్నానో మీకు అర్థం కావటం లేదు. మీకోసమే కదా, మీరు బ్రతకాలనే కదా మీకోసం నేను ఎన్నో పూజలు యాగాలు చేశాను. మీరు యాక్సిడెంట్ అయితే నేనే మిమ్మల్ని కాపాడాను, జైలు నుండి కూడా నేనే మిమ్మల్ని తీసుకువచ్చాను అని చెప్పి చెప్తుంది పద్మావతి. అంటే నీ దయ దాక్షిణ్యాలతో నేను బ్రతుకుతున్నానంటావా? ఇదిగో తీసుకో బ్లాంక్ చెక్, ఇది తీసుకొని వెళ్ళిపో అని అంటాడు విక్కీ. ఇంకా బ్లాంక్ చెక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. లేదు, నేను మీపై చూపిస్తున్న ప్రేమని మీరిలా డబ్బుతో వెలగడుతున్నారా? ఇలాంటి భర్తతో నేను ఉండలేను, ఉండలేను, ఉండలేను అని విక్కీ మీదికి ఆ చెక్ని విసిరిగొట్టి, ఇకపై ఈ పద్మావతి విక్రమాదిత్యతో ఉండదు, నేను నీ మొహం చూడను, మీతో ఎప్పటికీ మాట్లాడను, మీ ఇంటికి రాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పద్మావతి. విక్కీ అలా వెళ్ళిపోతున్న పద్మావతి వైపు చూస్తూ ఉండిపోతాడు. పద్మావతి అలా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. పాపం పద్మావతి మనసులో అనుకుంటుంది, శ్రీనివాస ఏంటి ఏంటి నాకు ఈ కర్మ, ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ మధ్యలో ఆ మురళి వచ్చి నన్ను ఏమార్చాడు, ఎంగేజ్మెంట్ వరకు తీసుకుపోయిండాడు. తర్వాత వాడు మంచివాడు కాదని తెలిసి నేనేదో నా మానాన బ్రతుకుతున్నాను. మళ్ళీ విక్కీ సారుకు దగ్గరయ్యాను. ఇప్పుడైనా సంతోషంగా ఉందామంటే వాడు ఆ పనికి మాలిన వెధవ మా ఇద్దరిని దూరం చేస్తున్నాడు. ఒకవేళ విక్కీ సారు వాడి మాటలే విన్నాడా? విని ఇలా చేస్తున్నాడా? లేదు, వాడు ఎన్ని చెప్పినా సారుకు నాపై ప్రేమ ఉంటే అవన్నీ వినరు, నా ప్రేమే కనబడుతుంది. సారు మనసులో నేను తనపై చూపిస్తుంది ప్రేమ కాదు అనే ఉద్దేశం వచ్చాక నేను తనతో ఉండడం అవసరం లేదు, అనవసరం అని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా విక్కీ ఇంక అలా డ్రైవ్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంకా ఇంటికి రీచ్ అవుతాడు. కానీ విక్కీ మాత్రం అలా ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. మధ్యలో వర్షం వస్తుంది. ఇంకా వర్షంలో తన్ని తాను కొట్టుకుంటూ ఎందుకు ఇలా చేశానని చెప్పి చాలా చాలా బాధపడుతూ ఉంటాడు విక్కీ. అలా ఇంకా వర్షంలోనే తడుస్తూ ఇంటికి రీచ్ అవుతాడు. ఆ అరవింద అలా ఇంకా విక్కీ వైపు చూస్తూ ఉంటుంది. విక్కీ, ఏంటి అంతలా తడిచిపోయావు? కార్లోనే వచ్చావా? కార్లోనే వచ్చావు కదరా, ఏమైంది అని అడుగుతుంది అరవింద. ఏం లేదక్కా అని అంటాడు విక్కీ. అవును, పద్మావతి ఎక్కడా అని అడుగుతారు అరవింద.
అక్క అది అని అంటాడు విక్కీ. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు విక్కీ, పద్మావతి గారు ఎక్కడా అని అడుగుతుంది. అక్క తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని అంటాడు విక్కీ. ఇంకదంతా వింటున్నాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా అని అడుగుతుంది. ఆ అవును, తనకి వాళ్ళ అమ్మ వాళ్ళని చూసి చాలా రోజులైందన్నారు, తనని ఇంటి దగ్గర డ్రాప్ చేశాను, రేపు మార్నింగ్ వస్తానని చెప్పింది అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు విక్కీ. విక్కీ ఏదో విషయాన్ని దాచిపెడుతున్నాడు. విక్కీ కళ్ళల్లో ఏదో తెలియని టెన్షన్ కనబడుతుంది. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు అరవింద. మురళి, హమ్మయ్యా నేను వేసిన ప్లాను సూపర్ హిట్ అయింది, ఖచ్చితంగా విక్కీకి పద్మావతికి పెద్ద గొడవై ఉంటుంది. పద్మావతి విక్కీని సారీ విక్కీ పద్మావతిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసినట్టున్నాడు, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అని మురళి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అను మాత్రం పాపం ఆలోచిస్తూనే ఉంటుంది. ఇది ఇలా ఉండగా అర్లీ మార్నింగ్ అవుతుంది. పద్మావతి మాత్రం పాపం ఏది వాటర్ తాగకుండా ఏం చేయకుండా అలా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎటు పోవాలి, నా దారి అంతా గజిబిజిగా ఉంది, నేను ఎటు వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు. పోనీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్దామంటే నా పరిస్థితి చూసి వాళ్ళు ఏమైపోతారోనని భయంగా ఉంది. పోనీ ఇంకెక్కడికైనా వెళ్దామంటే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. కానీ విక్కీ సార్ దగ్గరికి మాత్రం వెళ్ళను, నా ప్రేమనే అవమానించిన ఆయన దగ్గరికి నేను వెళ్ళను కాక వెళ్ళను అని మనసులో అనుకుంటుంది. అదే టైంకి ఒక కార్ స్పీడ్గా వస్తూ ఉంటుంది. పద్మావతి పరధ్యానంతో ఉండడంతో ఇంక పాపం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కారేమో ఇంక చూసుకోకుండా అలా స్పీడ్గా పద్మావతి దగ్గరికి వస్తుంది. ఇంకా పద్మావతి దగ్గరికి ఆ కార్ వచ్చేలోపు పద్మావతిని ఒకరు పక్కకి పట్టుకొని ఇంకా లాగేస్తారు. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. అలా ఇంకా ఆ కార్ మాత్రం స్పీడ్గా వెళ్ళి ఒక స్తంభానికి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. ఇంకా అలా పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ విక్కీ వాళ్ళ నాన్నగారు ఉంటారు. విక్కీ వాళ్ళ నాన్నగారిని చూసి స్టన్ అయిపోతుంది పద్మావతి. అమ్మా నువ్వు పద్మావతి కదా అని అంటారు విక్కీ వాళ్ళ నాన్నగారు. అవును పెద్ద సారు అని అంటుంది. ఇంకప్పుడే ఆ కార్ నుంచి దిగి, ఏమ్మా కార్ బ్రేకులు లేవు, చెప్తూనే ఉన్నాను, హార్న్ కొడుతూనే ఉన్నాను, జరగవేంటి పక్కకి, ఛీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమైందమ్మా, నేను పిలుస్తూనే ఉన్నాను, కానీ నువ్వేదో పరధ్యానంలో అలా నడుచుకుంటూ వస్తున్నావు. సమయానికి నేను వచ్చి కాపాడడం సరిపోయింది, లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో తెలుసా అని అంటారు విక్కీ వాళ్ళ నాన్నగారు. చాలా thanks పెద్ద సారు, మీరు నా భర్త ప్రాణాలు కాపాడుండారు, నా ప్రాణాలు కూడా కాపాడుండారు అని అంటుంది పద్మావతి. అదంతా మనకి సంబంధం ఉంది కాబట్టి. అవునమ్మా, ఏంటి నువ్వు చాలా నీరసంగా చాలా నిరాశగా కనబడుతున్నావు అని అడుగుతారు. ఏం చెప్పమంటారు సారు, నా జీవితం అలా అయిపోయింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావటం లేదు అని అంటారు. పోనీ మీ ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేయమంటావా అమ్మా అని అడుగుతారు విక్కీ వాళ్ళ నాన్నగారు. నాకు ఇల్లు లేదు సారు, నాకు నా వాళ్ళంటూ ఎవరూ లేరు లేరు అని బాధపడుతూ ఉంటుంది. నీ పరిస్థితిని చూస్తుంటే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది, నువ్వు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నావు. నీ భర్తతో ఏదైనా గొడవైందా అని అడుగుతారు. లేదు సారు, అదంతా ఇప్పుడు నేను చెప్పలేను అని వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఎక్కడికమ్మా అని అడుగుతారు. ఏం చేయమంటారు, ఈ ప్రపంచంలో నాకంటూ ఒక చోటు దొరకదా అని అంటుంది పద్మావతి. అమ్మ పద్మావతి, నువ్వేమీ అనుకోకపోతే నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు. వద్దు సారు, నేనెందుకు మీకు భారంగా అని అంటుంది పద్మావతి. అమ్మ అలా అనుకోవద్దు, ఎంతైనా నువ్వు కూడా నా కోడల్లాంటి దానివే కాబట్టి నిన్ను చూసుకునే బాధ్యత ఒక మావయ్యగా నాకు ఉంటుంది. రామ్మ ఇంటికి వెళ్దాం, కొన్ని కొన్ని గంటలే ఉండు రా అని చెప్పి ఇంకా విక్కీ వాళ్ళ నాన్నగారు పద్మావతిని ఇంటికి తీసుకువెళ్తారు. పద్మావతి పాపం ఇంకా ఏమీ చేయలేక విక్కీ వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అలా ఇంకా విక్కీ వాళ్ళ నాన్నగారు, రామ్మ పద్మావతి రా కూర్చో, నీకు కాఫీ తీసుకువస్తాను అని చెప్పి ఇంకా వెళ్ళి కాఫీ తీసుకుని వస్తారు. పాపం పద్మావతి అలా కాఫీ తాగుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఇప్పటికైనా నీ సమస్య చెప్పు, నేను నీకు ఆత్మీయుణ్ణని బంధువుననుకొని నీ సమస్య చెప్పమ్మా అని అడుగుతారు. ఇంకా పాపం పద్మావతి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఏం చెప్పమంటారు సారు, నేను నా భర్తని చాలా ప్రేమిస్తున్నాను, నేను తన్ని పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను, కానీ మధ్యలో అని ఫ్లాష్ బ్యాక్ అంతా ఇంకా చెప్తుందనమాట. మురళి తనకి అడ్డుగా ఉండడం, ఇంకా మురళి కావాలనే విక్కీ పద్మావతి మధ్యలో దూరాన్ని పెంచాలని ట్రై చేయడం, పద్మావతి నీతో స్వార్థం కోసమే ఉంటుంది అని క్రియేట్ చేసినట్టు మురళి చేయడం, ఇవన్నీ ఇంకా పూసగుచ్చినట్టు చెప్తుందనమాట పద్మావతి విక్కీ వాళ్ళ నాన్నగారికి. విక్కీ వాళ్ళ నాన్నగారు షాక్ అయిపోతారు. అంటే పాపం విక్కీ ఈ అమ్మాయిని అపార్థం చేసుకుంటున్నాడు. విక్కీకి వాళ్ళ అమ్మలాగే చాలా కోపం, క్షణికావేశం. పాపం విక్కీని ఎలా అయినా ఈ అమ్మాయికి దగ్గర చేయాలి అని మనసులో అనుకుంటారు. బాధపడద్దమ్మా, దేవుడు అంతే, మంచి వాళ్ళకే ఎప్పుడు కష్టాలని రాసి పెడతాడు. ఏం కాదు, నువ్వు కంగారు పడద్దు, ఖచ్చితంగా నీ భర్త నీ మంచితనాన్ని నీ ప్రేమని తెలుసుకుంటాడు, ఆ దుర్మార్గుడి మురళి ఆటల్ని కట్టిస్తాడు అని ఇంకా ధైర్యం చెప్తూ ఉంటారు విక్కీ వాళ్ళ నాన్నగారు పద్మావతికి. పద్మావతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా విక్కీ ఆలోచనలో పడతాడు. ఇంకా ఆలోచిస్తూ పద్మావతిని నేను అపార్థం చేసుకున్నానా అని పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే అను విక్కీ దగ్గరికి వస్తుంది. విక్కీ గారు అని అంటుంది.
అని చెప్పి పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు విక్కీ. సార్, మీరు ఎందుకు కంగారు పడుతున్నారో నాకు అర్థమైంది. నేను ఇందాకే మా అమ్మకి ఫోన్ చేసి కనుక్కున్నాను. అక్కడ పద్మావతి లేదని చెప్పారు. ఇంతకీ పద్మావతి ఎక్కడ ఉంది సార్? ఇప్పటికైనా చెప్పండి. ఎందుకంటే పద్మావతి అంటే మా అందరికీ ప్రాణం. తను మీకోసం ఎంతలా ప్రాకులాడుతుందో, ఎంతగా అల్లల్లాడిపోతుందో మీకు తెలీదు. దానికి మీరంటే చాలా ఇష్టం. అలాంటిది మీరు తన్ని దూరం పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారో తెలీదు. ఒకవేళ ఆ దుర్మార్గుడు మురళి మాటలు విని పెడితే మాత్రం మీరు ఎప్పటికీ మోసపోతూనే ఉంటారు. విక్కీ పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు తను ఎక్కడ ఉండి ఉంటుంది అని అంటారు. నాకు అదే అర్థం కావటం లేదు, కానీ పద్మావతిని వెతికి తీసుకువచ్చే బాధ్యత మీదే అని అంటుంది అను. పాపం విక్కీ చాలా బాధపడతాడు. ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడ చూసినా పద్మావతియే కనపడినట్టు అనిపిస్తుంది. అది మాత్రమే కాదు, పద్మావతి తన కోసం చేసిన సేవలు, తనకి భోజనం తినిపించడం కానీ, తన పనులన్నీ చేయడం కానీ, తనకి యాక్సిడెంట్ అయినప్పుడు తను చాలా విలవిల్ల అన్న పరిస్థితి కానీ, ఇంకా తన కోసం యాగం చేసినప్పుడు అన్నీ నూట ఒక్క బిందెలు అన్నీ తీసుకువచ్చి పోయడం, అవన్నీ ఇంకా తలుచుకుంటూ చాలా చాలా ఇంకా కృంగిపోతాడనమాట విక్కీ. నేను పద్మావతిని అనవసరంగా అపార్థం చేసుకున్నాను, పద్మావతి ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విక్కీ వాళ్ళ నాన్నగారు, అమ్మ పద్మావతి, నేను చిన్న పనుంది, ఒక క్లయింట్ని కలవాలి, వెళ్ళి వస్తాను. వచ్చేటప్పుడు రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ ఇస్తాను, మనం తిందాం అని చెప్పి అంటారు. సరు వద్దు, నాకు మీ నేను మీ మా చేతులతో మీకు వండి పెడతాను, ఎందుకంటే మీరు నాకు ఉండడానికి ఇల్లు ఇచ్చుండారు, మీరు ఎంత మంచివారో. అవును, ఇంతకీ మీకు ఎవరు అని చెప్పి చుట్టూ చూస్తుంది. నాకు కూతురు ఉందమ్మా, తను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి బెంగళూరు ట్రిప్ వెళ్తానంది, అందుకే తను నీకు కనిపించడం లేదు అని అంటారు. ఓ అవునా, సరే సారు, మీరు త్వరగా పూర్తి పని పూర్తి చేసుకొని రండి, నేను ఇంతలోపు వంట చేసేస్తాను అని ఇంకా చెప్తుందనమాట పాపం పద్మావతి. అలా ఇంకా విక్కీ వాళ్ళ నాన్న వెళ్ళి పని పూర్తి చేసుకుంటారు. ఇంకా పని పూర్తి చేసుకొని వచ్చేసరికి పద్మావతి అన్నీ వేడి వేడిగా ఇంకా మంచిగా వండి పెడుతుందనమాట. ఇంకా అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సరు రండి, ఇది వేసుకోండి అని చెప్పి అన్నీ ఇంకా వడ్డిస్తుంది పద్మావతి. వద్దమ్మా చాలు అని చెప్పి ఇంకా పాపం భోజనం చేస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. నా కోడలు నాకు వండి పెడుతుంది, కానీ తను నా కోడళ్ళని చెప్పేద్ద చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో నేను ఉన్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు విక్కీ వాళ్ళ నాన్నగారు. అవును సారు, మీకు ఒక్కరే కూతురన్నారు, మరి మీ భార్యకి అని చెప్పి అడుగుతుంది.
నా భార్య చనిపోయిందమ్మా అని అంటారు. దేవుడు ఎప్పుడు ఇంతే, మంచి వాళ్ళని త్వరగా తీసుకువెళ్ళిపోతారు. అయినా మీరు మీ కూతుర్ని చూసుకునే ఉండాలి సారు అని చెప్పి పాపం ఇంకా ఓదారుస్తుంది పద్మావతి కూడా. ఇంకా అలా అన్ని ప్లేసెస్ లంచ్ అయిపోయాక చూస్తూ ఉంటుంది. చూసేసరికి అక్కడ విక్కీ వాళ్ళ అమ్మ ఫోటో అనేది ఇంకా ఆయన రూమ్లో ఉంటుందన్నమాట. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. సరు అని పిలుస్తుంది. ఏంటమ్మా అని అడుగుతారు. సరు ఆవిడా అని అంటుంది. తనే తనే నా భార్య అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. సరు అంటే మీరు మీరు విక్కీ వాళ్ళ, విక్కీ సార్ వాళ్ళ అని అంటుంది ఇంకా పద్మావతి. వెంటనే షాక్ అవుతారనమాట విక్కీ వాళ్ళ నాన్నగారు. అవునమ్మా, నువ్వు అనుకున్నది నిజమే, నేను విక్కీకి కన్న తండ్రిని అని అంటారు. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. సరు మరి మీరు అని అడుగుతుంది. చెప్తానమ్మా, ఒకప్పుడు మేము హ్యాపీగా ఉండేవాళ్ళం. అప్పుడే నా జీవితంలోకి నా ఫ్రెండ్ వచ్చింది. తను నేను చిన్నప్పటి కలిసి చదువుకున్నాం. తనకి ఒక సమస్య వస్తే నేను సాల్వ్ చేయడానికని వెళ్ళాను. కానీ విక్కీ వాళ్ళ అమ్మ నన్ను తనని చూసి అపార్థం చేసుకుంది. నేను ఎంతలా చెప్పినా తను వినలేదు. ఒకరోజు అలాగే మమ్మల్ని చూసి అపార్థం చేసుకుంది. తట్టుకోలేక వెళ్ళి సూసైడ్ చేసుకుంది. నేను చెప్దామని వచ్చేలోపే తను శవంగా నాకు కనబడింది. అప్పటి నుండి విక్కీకి అరవిందకి నేనంటే చాలా కోపం, అసహ్యం, ద్వేషం. మా వాళ్ళ అమ్మ చావుకి కారణం నేనేనని వాళ్ళ మనసులో బలమైన ముద్ర పడింది. వాళ్ళకి ఎలా నిరూపించాలో నాకు అర్థం కావట్లేదు. అప్పుడే మా ఫ్రెండ్ ప్రెగ్నెంట్ అని తెలిసింది. తన కూతుర్ని నా చేతిలో పెట్టి తను కూడా కన్ను మూసింది. ఇంకా నేను ఏమీ చేయలేక నా కొడుకు కూతురికి దూరంగా ఉండి నా ఫ్రెండ్ కూతుర్నే సొంత కూతురుగా పెంచుకుంటున్నాను అని చెప్తారు విక్కీ వాళ్ళ నాన్నగారు. పద్మావతి ఆలోచనలో పడుతుంది. సరు, మీరు మాత్రం ఎలాంటి కంగారు పడద్దు. మిమ్మల్ని మీ కొడుకు కూతుర్ని దగ్గర చేసే బాధ్యత నాది అని చెప్పి పద్మావతి విక్కీ వాళ్ళ నాన్నగారికి వాళ్ళని కలుపుతానని మాట ఇస్తుంది. ఇది ఇలా ఉండగా విక్కీ అయితే అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. పద్మావతి ఎక్కడికైనా వచ్చిందా అని చెప్పి అందరినీ అడుగుతూ ఉంటాడు. అయినా పద్మావతి ఎక్కడ ఉందనే విషయం తెలుసుకోలేకపోతాడు విక్కీ. పద్మావతి ఎక్కడున్నావు పద్మావతి అని బాధపడుతూ ఉంటాడు విక్కీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.